హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ పాటికే మీకు టాపిక్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది. హ్యాండ్ మోడల్ వచ్చేసి చాలా న్యూ అనమాట. ఎవరు స్టిచ్ చేయలేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఈ హ్యాండ్ మోడల్ని ఒకసారి చూసి నేర్చుకొని ట్రై చేయండి. చాలా నీట్గా అయితే వస్తుంది. ఫస్ట్ టైం కుట్టినా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని మన సైజ్ ప్రకారం కటింగ్ అయితే చేసేసుకోవాలి. మన కస్టమర్ సైజ్ ప్రకారం కింద హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచి 6.5 పూర్తి ఖర్చుతో వచ్చేసి వెడల్పు 10 ఇంచెస్ తీసుకున్నాం అనమాట. తర్వాత ప్రాసెస్ వచ్చేసి మెయిన్ క్లాత్ ఉంది కదా, ఆ మెయిన్ క్లాత్కి మధ్యకి మడత పెట్టుకొని మధ్యకి కటింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా కటింగ్ చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టుకొని మధ్యలో ఏదైతే క్లాత్ వేస్తున్నామో అది నేనైతే 16 ఇంచులు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా కొంచెం తక్కువ క్లాత్ ఉన్నా పర్వాలేదు, 13 ఇంచులు 14 ఇంచులు కూడా పర్వాలేదు, సరిపోతుంది. మెయిన్ క్లాత్ ఉంది కదా, కటింగ్ చేసుకున్న క్లాత్ మీద ఈ క్లాత్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. మనం హ్యాండ్స్ ఇంతలా మధ్యకి కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్కి ఇవి అటాచ్ చేసేసుకోవాలి. ఈ పింక్ కలర్ క్లాత్ని అటాచ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అటు ఇటు కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పింక్ క్లాత్ ఉంది కదా, దాన్ని మధ్యకి మడత పెట్టి ఒక టాకాలాగా మనకి గుర్తు ఏదైనా పెట్టుకోవాలి. అక్కడ నుంచి 2 ఇంచెస్ 2 ఇంచెస్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇటువైపు ఎలా మార్కింగ్ చేసుకున్నామో అటువైపు కూడా అలాగే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఆ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనం టాకా పెట్టాం కదా, అక్కడికి కుర్చీలాగా 4 ఒకే దగ్గర రావాలి కుర్చీలు. అలా కుర్చీలాగా పెట్టుకొని అక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇటువైపు కూడా ప్రాసెస్ అంతే. సేమ్ ఇటువైపు కూడా 4 కుర్చీలు పెట్టుకోవాలి మధ్యకి వచ్చేటట్టు. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం అక్కడికి ఆఫ్ చేసేసుకొని మధ్యలో ఉన్న కుర్చీలన్నీ సరి సమానంగా చేసుకొని ఇటువైపు అటువైపు కూడా సరి సమానంగా చేసుకొని దాని మీద నుంచి కుట్టు ఒక 2.5 or 3 inches వరకు మనం అయితే స్టిచ్ చేసుకోవచ్చు. నేను చాలా స్లోగా క్లారిటీగా అయితే చెప్తున్నాను, మీకైతే అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు. అలాగే చాలా రోజుల నుంచి వీడియోస్ లేట్గా వస్తున్నాయి, ఎందుకంటే ట్రైపాడ్ విరిగిపోయిందండి. దాన్ని కొంచెం బాగు చేద్దామని చూసినా అవ్వలేదన్నమాట. అందుకే కొత్తది కొనాల్సి వచ్చింది. ఇన్ని రోజులు పట్టింది కొత్తది కొనడానికి, అందువల్ల లేట్ అయింది. సారీ ఏమనుకోకండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అలాగే ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత పైన వచ్చేసి చిన్నగా కుర్చీలు దగ్గరగా పెట్టేసుకొని చూడండి వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో అలా అయితే మనం కుర్చీలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మొత్తం ఫినిష్ అయితే అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ని మనం మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మనం కుర్చీలు పెట్టాం కాబట్టి కొంచెం ఎగుడు దిగుడు లాగా కొంచెం ఎగస్ట్రా క్లాత్ యాడ్ అయింది కదా, అక్కడ ఎగుడు దిగుడు లాగా వస్తుంది అనమాట. మనం చూసుకుంటూ వేసుకోవాలి. మీకు అంత నేను ఇప్పుడు ఎలా చేస్తున్నాను కదా, అలా మీకు రాకపోతే కనుక మధ్య మధ్యలో పిన్స్ పెట్టుకొని దాని ఆధారంతో మీరు స్టిచ్ చేసుకుంటే ఉగ్గు రాకుండా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేనైతే మీకు ఇచ్చే సజెషన్ అది. నేనైతే పిన్స్ పెట్టలేదు, నార్మల్గా అలా వచ్చేస్తుంది అని చెప్పేసి, నాకు పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పేసి మీరైతే పిన్స్ పెట్టుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, మొత్తం ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోండి. తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఇలా క్లాత్ని 1 ఇంచ్ are 1.5 inch క్లాత్ని తీసుకొని అటాచ్ చేసుకొని దానికి గోటి అయితే నేను కుడుతున్నాను. చూడండి, థ్రెడ్ తీసుకున్నాను. థ్రెడ్ తీసుకొని గోటి అయితే వేస్తున్నాను. ఇది కూడా చాలా నెమ్మదిగా అయితే వేస్తున్నాను, చూసి నేర్చుకోండి. అలాగే ఇందులో అర్థం కాకపోతే కనుక అస్తమాను గోటి వీడియోసే పెడితే మీకు కూడా బోరింగ్గా ఉంటుంది కదా మరి. అందుకే చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, గోటి వీడియోస్ చూస్తారని అనుకుంటున్నాను. మీకు అవసరం అనిపిస్తే కనుక చూడండి. తర్వాత వెనకాతలు తిప్పేసి మడత పెట్టేసి కుట్టేసుకోండి, చూడండి వీడియోలో చూపించినట్టు. తర్వాత పింక్ క్లాత్ని తీసుకోండి. ఆల్రెడీ మనం పైన పఫ్ పెట్టాం కదా, మోడల్ కుట్టాం కదా, ఆ క్లాత్నే తీసుకొని దాన్ని పలకలుగా కట్ చేసుకోవాలి మనం. అంటే 2 ఇంచెస్ చొప్పున కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని సమోసాల కింద మనం కుట్టేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగుంట రెడీ చేసుకున్న హ్యాండ్కి కింద నుంచి అటాచ్ చేసేసుకోండి. హ్యాండ్ ఎక్కడ వరకు అయితే మనం అటాచ్ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ వరకు అయితే అటాచ్ చేసేసుకోండి. అంతేనండి, మోడల్ అయితే చాలా చక్కగా అయిపోయిందనమాట. మధ్యలో గ్యాప్ ఉంది కదా, అక్కడైతే 3 పూసలు అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. అది నీట్ లుక్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుందని కూడా. అందుకు 3 పూసలు అయితే కుడుతున్నాను అనమాట. ఈ మోడల్ వచ్చేసి నా ఓన్ మోడల్ అయితే కాదండి, ఇది మన కస్టమర్ వచ్చేసి ఓన్గా డిజైన్ చేయించుకున్నారనమాట. ఇదే కావాలని చెప్పేసి పిక్ అయితే నాకు పెట్టారు. సేమ్ అదే విధంగా కుట్టానమాట. ఆవిడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను. నేను బాగా చెప్పానని అనుకుంటున్నాను. మీకు అర్థమైందా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. అలాగే మీరు కామెంట్ చేయడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. అంటే ఇంకొక వీడియో చేయడానికి నాకు చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది అనమాట. అలాగే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.